లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రధానంగా గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
ఓటర్ల నుంచి మాకు ముఖ్యంగా వచ్చిన సమస్య ఏంటంటే,
సో మీరు ఇచ్చిన హామీలకు మీరు కట్టుబడి ఉంటారు గ్రామం కోసం?
మేము
ఇప్పుడు మీకు ఏం గుర్తు వచ్చింది? ఫైనల్గా మీరు ఓటర్లను ఏమని అభ్యర్థిస్తారు?
మాకు
ప్రస్తుతం మనం Pothireddypeta గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ బీసీ మహిళకు కేటాయించడంతో ఇక్కడ చాలా మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు సర్పంచ్ అభ్యర్థి వొడ్నాల శ్యామల వీరన్న గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. ప్రచారం ఎలా జరుగుతుంది?
నమస్కారం అండి.
మీరు ప్రచారం చేసే సమయంలో ఓటర్ల నుంచి రెస్పాండ్ ఎలా వస్తుంది?
చాలా బాగా జరుగుతుందండి. ఆ, మేము ప్రచారంలో ఇప్పుడు గత వారం రోజులుగా తిరుగుతున్నాము. ప్రతి డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ప్రజల యొక్క సమస్యల పట్ల మాకు ఒక అవగాహన వచ్చింది. ఆ, డ్రైనేజీ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, కొంతమంది పెన్షన్స్ అని ఇట్లా ప్రతిదీ కూడా మా దృష్టికి రావడం జరిగింది. మేము అవన్నీ కూడా వాళ్ళకు నెరవేరుస్తామని మాట ఇస్తున్నాం సార్.
ఓకే, అంటే మీరు ఏ ఉద్దేశం కొద్ది సర్పంచ్గా పోటీ చేయాలనుకున్నారు?
గ్రామాభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని నేను ఉపాధ్యాయ వృత్తిని వదులుకొని వస్తున్నా సార్ నేను.
ఓకే ఓకే సో ఓటర్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఓటర్లు ఏమైనా సమస్యలు చెప్తున్నారా?
ఓకే. అదే సార్, డ్రైనేజీ అంటున్నారు, సీసీ రోడ్స్ అంటున్నారు, అవి చెప్తున్నారు,
ఓకే
పెన్షన్స్ కానీ, ఇందిరమ్మ ఇళ్ళ కోసం
పెన్షన్స్ కానీ.
ఓకే
కానీ.
ఉమ్.
వాళ్ళ హస్బెండ్ వీరన్న ఉన్నారు, అతనితో కూడా మాట్లాడారు. చెప్పండి సార్, ఇప్పుడు మీ సతీమణిని మీరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టారు కదా, సో క్యాన్సింగ్ చేసిన తరుణంలో ఓటర్లు ఏమంటున్నారు?
అవును,
ప్రధానంగా గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
ఓటర్ల నుంచి మాకు ముఖ్యంగా వచ్చిన సమస్య ఏంటంటే, మంచి విద్యావంతురాలను తీసుకొచ్చారు, తప్పకుండా మా గ్రామాభివృద్ధిని మీరు చేస్తారన్న నమ్మకం, అపారమైన నమ్మకం మీ మీద మాకు ఉంది. మీరు ఒక ఉపాధ్యాయ వృత్తిని వదిలి తనను తీసుకురావడం జరిగింది. ఇదివరకు గతంలో ఏంటంటే వేలిముద్ర అంటే చదువురాని వాళ్ళు చేయడం జరిగింది. మంచి అమ్మాయిని తీసుకొచ్చావు కాబట్టి మీ అంత సపోర్ట్ మీకు ఉంటుందని వాళ్ళు ప్రతి డోర్ టు డోర్ మేము కదిలినప్పుడు మాకు చెప్పడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇంకా వాళ్ళ పెన్షన్ వ్యవస్థ కానీ, తర్వాత కొందరికి హెల్త్ కార్డుల ఇష్యూస్ కానీ, తర్వాత గ్రామంలో మాకు హెల్త్ సెంటర్ ఉంది కానీ ఒక డాక్టర్ని కూడా ఇంక ఇంతవరకు కేటాయించలేదని కానీ, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కానీ మాకు కొన్ని సమస్యలు వాళ్ళు విన్నవించడం జరిగింది. అవన్నీ మేము నోట్ చేసుకోవడం కూడా జరిగింది. తప్పకుండా మాదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అధికారంలో వచ్చిన వెంటనే మేము ఆ సమస్యలు తీర్చుతామని వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. వారు కూడా మాకు మా పైన పూర్తి నమ్మకాన్ని వాళ్ళు ఉంచడం కూడా జరిగినది.
ఓకే, అంటే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తేనే చాలా మంది అభ్యర్థులు బరిలో ఉంటారు, అమలు కాని హామీలు ఇస్తారు, గద్దెనెక్కిన తర్వాత ఎవరిని కూడా పట్టించుకోరు.
అవును,
సో మీరు ఇచ్చిన హామీలకు మీరు కట్టుబడి ఉంటారు గ్రామం కోసం?
మేము ఇప్పుడు మాదే ప్రభుత్వం ఉంది, వాళ్ళు మమ్మల్ని కోరినవి కూడా మా ప్రభుత్వం చేయగల పనులే మమ్మల్ని కోరిర్రు. అవి ఇచ్చిన హామీలు మేము తప్పకుండా నెరవేరుస్తామని మేము హామీ ఇచ్చినాం వాళ్ళకి.
మీకు అధికార అండదండలు ఉంటాయి ఉంటాయి అంటున్నారు కదా, ఎవరెవరు అండదండలు ఉన్నాయి?
మాకు ఇప్పుడు పొన్నం ప్రభాకర్ మంత్రి గారు కానీ, శ్రీధర్ బాబు కానీ, ప్రణయ్ బాబు గారు కానీ, ఇప్పుడు వచ్చినటువంటి కృష్ణారెడ్డి గారు కానీ, అందరి బల్మూరు వెంకట ఎమ్మెల్సీ గారు కానీ, వాళ్ళందరి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. వాళ్ళందరి యొక్క అండదండలు మాకున్నవి.
మీరు తప్పకుండా మీరు ఈ బరిలో ఉండి ఒక విద్యావంతురాలను మీరు గెలిపించుకోవాలని వాళ్ళు సూచించిన మేరకు మేము ఇందులోకి రావడం జరిగింది. అందుకే బలంగా తిరుగుతున్నాం.
ఇప్పుడు మీకు ఏం గుర్తు వచ్చింది? ఫైనల్ గా మీరు ఓటర్లను ఏమని అభ్యర్థిస్తారు?
మాకు మూడో నెంబర్ బ్యాట్ గుర్తు రావడం జరిగింది. మీరందరూ బ్యాట్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా ప్రతి ఒక్క ఓటర్కు పాదాభివందనాలు చేసి ఒక విద్యావంతురాలను ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
సో ఇది మొత్తానికైతే ఆ, పోతిరెడ్డిపేట గ్రామంలో మాత్రం ఆ, శ్యామల వీరన్న గారికి మద్దతు ఉంది. ప్రతి ఒక్కరు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని కూడా చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒక విద్యావంతురాలని సర్పంచ్గా నిలబెడితే గ్రామం అనేది అన్ని రంగాల్లో ముందుంటుంది. ఆ ప్రతి ఒక్కటి అంటే ఇక్కడ మంత్రుల సపోర్టు, ఎమ్మెల్యేల సపోర్టు, ఎమ్మెల్సీల సపోర్టు కూడా కాంగ్రెస్ అంటే రూలింగ్ పార్టీ కాంగ్రెస్ నాయకుల సపోర్ట్ ఉంది. సో మరి అది అందరి అండదండలతో గ్రామాన్ని ఆ, రూపురేఖలు మారుస్తూ అభివృద్ధి పథంలో నడిపిస్తామని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.